రాముడు అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ప్రజల ఆనంద దీపాలు. రామ పట్టాభిషేకంతో రామరాజ్యంలో ధర్మ పరిపాలన ఎలా సాగింది? ప్రజల మనస్సులో రాముని రాజ్యం ఎలా ఆదర్శంగా నిలిచింది? తదితర ఆదర్శ రాజ్య భావాలతో సాగిన రమ్యమైన అనగనగాలోని నేటి ఘట్టమే న్యాయం, సత్యం, ధర్మం పునాదిగా రాముని పరిపాలనం తరతరాలకు యుగయుగాలకు ఆదర్శం రామరాజ్యం.
రామ రామ జయ సీతారామ రఘుకుల సోమ రణభీమ రామ రామ జయ సీతారామ జగదభిరామ జయ రామ.
అనగనగా అది త్రేతాయుగం. శ్రీరాముడు అయోధ్యకు తిరిగి రావడంతో ప్రజలు ఆనందోత్సాహాలతో దీపాలు వెలిగించి తమ ఆనందాన్ని జరుపుకుంటారు. శ్రీరాముడు అయోధ్యకు చక్రవర్తిగా పట్టాభిషిక్తుడై సుదీర్ఘకాలం పాటు ధర్మబద్ధంగా ప్రజలకు సేవ చేస్తూ రామరాజ్యాన్ని స్థాపిస్తాడు. తన పాలనలో న్యాయం, ధర్మానికి అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. రాముని పాలనలో ప్రజలు ఉన్నతమైన వ్యక్తిత్వంతో సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు. అయోధ్య రాజసభలో శ్రీరాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ప్రజలైన మీ ఆశీస్సులతో ఈ రాజ్యానికి నేను రాజుగా బాధ్యతలు చేపట్టాను, ధర్మబద్ధంగా పాలిస్తాను, ఇదే నా ప్రతిన. రాజసభలో శ్రీరాముడు తన సోదరులకు పాలన గురించి, ప్రజా సంక్షేమానికి తీసుకోవలసిన నిర్ణయాలు ఎలా ఉండాలో తెలియజేస్తాడు. రాజు తీసుకునే నిర్ణయాలన్నీ ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకునే ఉండాలని, ప్రజల మీద ఎనలేని భారాన్ని మోపే అధికమైన పన్నులు వేసి ప్రజలను పీడనకు గురిచేయకూడదంటాడు రాముడు. రాజులు యజ్ఞయాగాదులు చేసి దేవరుణం, పితృరుణం, ఋషి రుణాలను తీర్చుకోవాలని, గురువులను, మహర్షులను, ఆచార్యులను, పెద్దలను పూజించాలని, గౌరవించాలని, రాజ్యంలోనున్న దీనులు, హీనులు, అనాథలు, అన్నార్థులు, వృద్ధుల యోగక్షేమాలను చూస్తూ మెలగాలని, అలా మెలగడమే రాజధర్మమని సూచిస్తాడు. తల్లిదండ్రుల్ని, ప్రజల్ని ప్రేమతో చూసుకోవాలి. సదాచార సంపన్నత, సత్ప్రవర్తన, లోకహితం గావించేవారిని పురోహితులుగా నియమించి యజ్ఞ హోమ ఆధ్యాత్మిక కర్మలు నిర్వహించాలంటాడు. బుద్ధి కుశలతలోనూ ఆలోచన శక్తిలోనూ ఉన్నతంగా ఉండేవారిని, తనతో సమానమైన వారిని, పరాక్రమంలో యోధులను, విశ్వసనీయత కలవారిని మాత్రమే మంత్రాంగం చేసేందుకు నియమించుకోవాలంటాడు. ప్రలోభాలకు, ఆశలకు, భౌతిక సుఖలాలసత్వానికి, వ్యసనాలకు దూరంగా ఉండేవారిని, దృఢ మనస్తత్వం గలవారిని మాత్రమే ఉద్యోగులుగా తీసుకోవాలంటాడు. అక్రమాలకు, అవినీతికి, ఆశ్రిత పక్షపాతానికి పాల్పడేవారిని, ధనాశపరులను దూరంగా ఉంచగలగాలంటాడు.
అక్రమార్కుల్ని, నేరస్తులను, చెడ్డవాళ్లను నేరం రుజువైన తర్వాత మాత్రమే శిక్షించాలంటాడు. తప్పులు చెయ్యనివారు, దుర్మార్గులు కాని నిరపరాధులు ఒక్కరైనా శిక్షింపబడకూడదంటాడు. నిరపరాధుల్ని శిక్షిస్తే రాజ్యంలో దారిద్ర్యం కలుగుతుంది. ఉద్యోగులకు, మంత్రులకు వారు చేసే విధులన్నీ వారికి నిర్దేశించి వారికి అప్పగించిన విధులు, బాధ్యతలు సరిగా సక్రమంగా నిర్వహిస్తున్నారా లేదా అనేది పర్యవేక్షించాలి. రాజు ఎల్లప్పుడూ ప్రజలకు అనువుగా అందుబాటులో ఉండాలి. నిజాయితీ, స్వచ్ఛత ఉన్నవారిని దేశ రక్షణకు బాగా పాటుపడే సేనాపతులుగా, సంబంధిత మంత్రులుగా నియమించి దేశ రక్షణ పటిష్టంగా, భద్రంగా ఉండేలా చూసుకోవాలి. శత్రువులు, శత్రురాజుల జాడల్ని, ఎత్తుగడల్ని పసిగట్టేందుకు చారుల్ని, గూఢచారుల్ని ఏర్పాటు చేసుకోవాలి. దేశభక్తి పరుల్ని, జన్మభూమి మీద నిబద్ధత కలిగిన వారినే రాయబారులుగా ఇతర రాజ్యాలకు నియమించుకోవాలి. అన్ని వర్ణాల వారు వారి వారి విధుల్ని, ధర్మాలను ఆచరించేలా నడిపించాలి. రాజు, మంత్రులు, సేనాధిపతులు, ఉద్యోగులు అందరూ ధర్మబద్ధులై ఉండేలా సత్యవర్తనులై ఉండాలి. అలా వారంతా రుజుమార్గంలో ఉంటూ ప్రజలను ధర్మపథంలో, సత్యమార్గంలో నడిచేలా చూడాలి. ప్రజలను నడిపించాలి. ప్రజల అభిమానాన్ని, ఆదరణను తన పరిపాలనా విధులతో, విధానాలతో రాజు పొందగలగాలి. ఇవి సంక్షిప్తంగా శ్రీరాముడు భరతునికి చెప్పిన రాజధర్మాలు, రాజనీతిజ్ఞతలు. అన్నయ్య, మీరు ధర్మస్వరూపులు. మీ పాలనలో ప్రజలు ప్రేమాభిమానాలతో సుభిక్షంగా జీవిస్తారు. ఇది నిజమన్నయ్యా. మీ అస్తిత్వమే రామరాజ్యానికి మూలమని భరతుడు పేర్కొంటాడు. ఏది ఏమైనా శ్రీరాముడు సర్వశాస్త్రములలో నిష్ణాతుడు, శాస్త్రప్రకారం నడుచుకునేవాడు. ఏదైనా సంభాషించినా ఫలానా శాస్త్రంలో ఇలా చెప్పబడింది కాబట్టి నేను దానిని మీ ముందు చెబుతున్నాను, మీ అభిప్రాయం తెలియజేయండి అంటూ సభలో పండితులను అడుగుతూ ఉండేవారు. శాస్త్రం బోధించిన ధర్మాన్ని తూచా తప్పక ఆచరిస్తూ ఉంటాడు శ్రీరాముడు. ఇలా ఉండగా ముల్లోకాలలోనూ రామరాజ్యం గురించి ప్రశంసలే వినిపిస్తూ ఉంటాయి. ఏ కోణం నుంచి చూసినా రాముడు ధర్మస్వరూపుడుగానే అందరికీ కనిపిస్తూ ఉంటాడు. ఏ నోట విన్నా ఇదే మాట.
జై జై రామ, జై జై రామ, పావన నామ, ఆ పావన నామ, రామ రామ.
ఇలాంటి తరుణంలో రాముడు తన పాలనలో ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకునేందుకు గూఢచారులను తన మందిరానికి పిలిపిస్తాడు. గూఢచారి భద్ర, ఏమిటి వార్తలు, విశేషాలు? ప్రజలు మన రాజ్యం గురించి, పరిపాలన గురించి, రాణిమాత సీతమ్మ గురించి ఏమనుకుంటున్నారు?
మీరు చాలా కాలంగా ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నారు కదా, నాకు నిజంగా ప్రజల నాడిని తెలుసుకోవాలనుంది. ప్రజలు తన పరిపాలన గురించి తెలుసుకోవడం రాజుగా రాజధర్మం. ప్రభూ, మీ పరిపాలనలో ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు, ఎలాంటి ఇబ్బందులు లేదని అనుకుంటున్నారు ప్రభు. ఏ నోట విన్నా ఇదే మాట ప్రభు. ఇది న్యాయం, సత్యం, ధర్మం పునాదిగా రాముని పరిపాలనం, తరతరాలకు యుగయుగాలకు ఆదర్శం రామరాజ్యం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: ధర్మం, దయ, న్యాయం, సమానత్వం రాజధర్మంగా నిలిస్తే ప్రతి ఇంటిలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయని. ప్రజల సంక్షేమమే పరిపాలన లక్ష్యమైతే ధర్మబద్ధమైన జీవనమే సమాజానికి శాశ్వత రామరాజ్యమవుతుందని. రామాయణం మనకెప్పటికీ స్ఫూర్తి కిరణం. ధర్మం, న్యాయం, సత్యం అనే శాశ్వత విలువలకు నిదర్శనం. మన వేటూ న్యూస్ కథా పయనంలో ఈ క్షణం తీసుకున్నా విరామం. రేపు రాత్రి తొమ్మిది గంటలకు పలుకుదాం మరో శ్రీకారం.